అందరికీ నమస్కారం. ఆ భగవంతుని ఆశీస్సులు అందరికీ ఉండాలని ప్రార్థిస్తూ, ఆ లయకారకుడైన శివుడికి వాహనం నంది. అయితే ఆ నంది ఎవరు? శివగణాల్లో ప్రథముడిగా, శివుడికి ఇష్టమైన వాహనంగా నందీశ్వరుడు ఎలా అయ్యాడో తెలుసా? శివాలయం అనగానే మనకు శివలింగానికి ఎదురుగా నంది విగ్రహం గుర్తొస్తుంది. మరి ఆ నందీశ్వరుడు ఎవరి పుత్రుడు? పురాణాల ప్రకారం పూర్వం సాలంకాయనుడు అనే మహర్షి ఉండేవాడు. అతని కుమారుడు శిలాదుడు. శిలాదునికి సంతానం లేదు. సంతానం కోసం ఎన్ని పూజలు చేసినా ప్రయోజనం కలగలేదు. చివరకు శిలాదుడు హిమాలయాలకు వెళ్ళి శివునికై ఘోర తపస్సుని మొదలుపెట్టాడు. అతని తపస్సుకు మెచ్చి శంకరుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. అప్పుడు శిలాదుడు శివునికి నమస్కరించి, దేవదేవా, అనాథ రక్షక, నాకు సంతానం లేదు. నా వంశాన్ని నిలపటానికి సకల విద్యాపారంగతుడైన, గుణసంపన్నుడైన, గొప్ప శివభక్తుడైన కుమారుణ్ణి ప్రసాదించు అని కోరాడు. అప్పుడు శివుడు, శిలాద, నువ్వు కోరినట్లు నీకు పుత్రుడు లభిస్తాడు, కానీ అల్పాయుష్కుడవుతాడు అని చెప్పాడు. శిలాదుడు ఇంక చేసేదేం లేక ఆశ్రమానికి తిరిగి వచ్చాడు. ఎంతకాలమైనా సంతానం కలుగలేదు. మళ్ళీ సంతానం కోసం యాగం సంకల్పించి యజ్ఞగుండాన్ని ఏర్పాటు చేయడానికి మట్టిని త్రవ్వాడు. అందులో శిలాదునికి మంచి తేజస్సుతో ఒక బాలుడు కనిపించాడు. ఆ బాలుని ఇంటికి తీసుకువచ్చి అల్లారు ముద్దుగా పెంచుతున్నారు. ఒకనాడు ఆ బాలునికి నామకరణం చేయదల్చారు. అప్పుడు అశరీరవాణి పలికి, ఋషివర్య, ఈ బాలుడు మీకే కాదు, ఆ శివపార్వతులకు కూడా ఆనందాన్ని కలుగజేస్తాడు. ఇతడికి నందుడు అని నామకరణం చేయండి అని వినిపించింది. అలా నంది పెద్దవాడవుతున్నప్పుడు సూర్యదేవుడు, వరుణదేవుడు శిలాదుని ఆశ్రమానికి వచ్చారు. వారు బాలుని చూసి, గుణసంపన్నుడైన కుమారుడు లభించాడు, కానీ ఆయుష్షు లేదు అన్నారు. ఆ మాటకు ఆ ఋషి దంపతులు చింతించారు. దీనికి పరిష్కారం ఏమిటని అడిగారు. అందుకు సూర్యుడు, వరుణుడు శివుని అనుగ్రహంతో ఈ గండం పోగలదు అని సలహా ఇచ్చారు. వెంటనే నంది తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకుని కేదారం వెళ్ళి తపస్సు చేశాడు. ఆ పరమశివుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో అడగమన్నాడు. దానికి నంది, స్వామి, నీ దర్శన భాగ్యం కలిగింది. ఎల్లప్పుడూ నీకు సేవ చేస్తూ నీ చెంతనే ఉండే అదృష్టాన్ని కలిగించు అని కోరాడు. దీనికి శివుడు, దీర్ఘాయుస్సుతో ఎల్లవేళలా నా చెంతనే ఉంటావు అని వరం ఇచ్చాడు. ఇలా ప్రతిక్షణం శివుని చెంతనే ఉండేలా ప్రతి శివాలయంలో నందీశ్వరుడు శివుని ఎదురుగా ఎల్లప్పుడూ స్వామిని చూస్తూ ఉండే అదృష్టాన్ని పొందాడు.
ఇలా ప్రథమ గణాలకు నాయకుడైన నందీశ్వరుడిని కైలాసానికి ద్వారపాలకుడిగా చెబుతారు. తమ కోరికలను నందీశ్వరుని చెవిలో చెబితే అవి ఎప్పుడూ యోగ నిద్రలో ఉండే శివునికి ఆ నందీశ్వరుడు చేరవేస్తాడని భక్తుల నమ్మకం. ఇలా నంది నందీశ్వరుడిగా మారాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.